గాయ్స్, మనమైతే కొత్త ప్రదేశానికి వెళ్తున్నాం అన్నమాట. ఇదేదో విచిత్రంగా ఉంది. కాకులు దూరాన్ని కారడివి అంటే ఇదేనేమో. మనం వెళ్ళడానికి కూడా చాలా దూరంగా ఉంది. అంతా కూడా ఏదో డిఫరెంట్గా ఉంది. వెళ్ళడానికి కూడా ఆస్కారం లేకుండా కర్రల మధ్యలోంచి ఉంది. అంతా కూడా విచిత్రంగా ఉందనే చెప్పాలి. నేను రావడానికి కూడా చాలా భయపడుతున్నాను, ఎందుకంటే నేను వస్తాను కూడా పట్టేశాను, తెలియట్లేదు. ఇదంతా కొంచెం విచిత్రంగా ఉంది ప్రదేశం అంతా కూడా. నేను వెళ్ళడానికి కూడా ఆస్కారం లేకుండా ఉంది. దీన్ని ఎలా ఊహించుకుంటే మీరు అలా ఊహించుకోవచ్చు. నేను మళ్ళీ తీసుకెళ్తాను మిమ్మల్ని. ఎందుకంటే ఒక ప్రదేశం మనం చూసిన వెంటనే అది మళ్ళీ చూడాలనిపించేదే మనకి దృశ్యకావ్యం. దాన్నే మనకి సినిమాల్లో కూడా చూపిస్తారు. ఇక్కడ నుంచి వెళ్దాం, మీకు కనిపిస్తూ ఉంటుంది. ఇది పట్టేసినట్టు ఉంది, ఇది కొబ్బరి చెట్టులా ఉంది. ఇదంతా వెదురు.